యాకోబు తన తండ్రిని మోసము చేసి తన సోదరుని స్థానమున ఈసాకు దీవెనలు పొందెను. మొదటి పఠనము ఆదికాండము 27వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనము మరియు 15వ వచనం నుంచి 29వ వచనం వరకు. ఆదికాండము 27వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనము మరియు 15 నుంచి 29వ వచనం వరకు. ఈసాకు పండు ముసలి అయ్యెను. చూపు ఆననంతగా అతని కన్నులు మసకబడెను. అతడు బిడ్డ అని పెద్ద కొడుకు ఏసావును పిలిచెను. ఏసావు చిత్తము తండ్రి అనెను. ఈసాకు అతనితో, నాయనా వినుము, నేను కాటికి కాళ్ళు చాచుకొని ఉంటిని, ఎప్పుడు చావు వచ్చునో నాకు తెలియదు. నీ వేట పనిముట్లు, అమ్ముల పొది, విల్లు తీసుకొని అడవికి పోయి వేటాడి జింక మాంసమును తీసుకొనిరా. దానిని నాకు రుచించినట్లుగా వండి వడ్డింపుము. నేను తృప్తిగా భుజించి నిన్ను దీవించి కన్ను మూసెదను అనెను. ఈసాకు తన కుమారుడు ఏసావుతో మాట్లాడినదంతయు రిబుకా వినుచుండెను. వేటాడి జింక మాంసము తెచ్చుటకై ఏసావు అడవికి వెళ్ళెను. పెద్ద కొడుకు ఏసావు కట్టుకొను మేలి ఉడుపులు ఇంటిలో తన దగ్గరనే ఉండుటచే రిబుకా వానిని బయటకు తీసి ధరించుటకై చిన్న కొడుకునకు ఇచ్చెను. చంపిన మేకపిల్లల తోళ్లతో యాకోబు చేతులను నున్నని మెడను కప్పెను. తాను సిద్ధము చేసిన రుచికర మాంసమును రొట్టెను యాకోబు చేతికిచ్చెను. యాకోబు తండ్రి కడకు వచ్చి తండ్రి అని పిలిచెను. ఈసాకు, బిడ్డ ఎవరు నీవు అని అడిగెను. యాకోబు తండ్రితో, నేను ఏసావును, నీ పెద్ద కొడుకును, నీవు చెప్పినట్టు చేసి తిని, లేచి కూర్చుండుము, నేను తెచ్చిన జింక మాంసమును తినుము, తిని దీవెనలు పలుకుము అనెను. అంతట ఈసాకు, ఇంత తొందరగా మాంసము నీకు ఎట్లు దొరికినది అని అడిగెను. దానికి యాకోబు, నీ దేవుడైన ప్రభువే దానిని నా యొద్దకు పంపెను అనెను. ఈసాకు యాకోబుతో, నాయనా నా దగ్గరకు రా, నిన్ను తడవి చూచి నీవు ఏసావువో కావో తెలుసుకొందును అనెను. యాకోబు తండ్రి దగ్గరకు వెళ్ళెను. ఈసాకు అతనిని తడవి చూచెను.
గొంతు యాకోబు గొంతు వలె ఉన్నది గాని చేతులు మాత్రము ఏశావు చేతులే అనెను. యాకోబు చేతులు కూడా ఏశావు చేతుల వలె వెంట్రుకలతో నిండుండుచే ఈసాకు అతనిని గుర్తుపట్టలేకపోయెను. కావున అతనిని దీవింపనెంచి, నీవు నిజముగా నా కుమారుడవు ఏసావేనా అని అడిగెను. దానికి యాకోబు, అవును, నేను ఏసావునే అనెను. అంతట ఈసాకు, తిని దీవెనలు పలుకుదును, ఏది నీవు తెచ్చిన జింక మాంసము తీసుకొనిరా అనెను. అతడు తెచ్చినప్పుడు దానిని తినెను. యాకోబు ద్రాక్ష సారాయమును కూడా అందియగా తండ్రి తాగెను. అతడు యాకోబుతో, నాయనా, నా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొనుము అనెను. యాకోబు దగ్గరకు వచ్చి తండ్రిని ముద్దు పెట్టుకొనెను. ఈసాకు యాకోబు ధరించిన దుస్తులను వాసన చూచి అతనిని దీవించుచు ఇట్లు పలికెను, ఇదిగో నా కుమారుని సువాసన దేవుడు దీవించిన పొలము తావివలే ఉన్నది. దేవుడు ఆకాశమంచును కురియించునుగాక, నీ చేలకు చేవనిచ్చునుగాక, ధాన్యమును ద్రాక్ష సారాయమును సమృద్ధిగా నీకు సమకూర్చునుగాక, ఎల్ల జనులు నీకు సేవకులగుదురుగాక, సకల జాతులు నీకు తలవొగ్గునుగాక, నీవు నీ సోదరులను పాలింతువుగాక, నీ తల్లి బిడ్డలు నీకు సాగిలపడుదురుగాక, నిన్ను శపించిన వారు శపింపబడుదురుగాక, నిన్ను దీవించిన వారు దీవింపబడుదురుగాక. ప్రభువు మంచివాడు కావున ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.